మెజార్టీ తోటి ఈ రోజున శాసనసభ్యుడిగా మీ దగ్గర నుంచున్నాను. ఒక వార్డులో పదహారు వందల మెజార్టీ రావడం అంటే చిన్న విషయం కాదు. నగరం నలుమూలల అన్ని వార్డులు కలిపి రాజమండ్రి చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా డెబ్బై మూడు వేల మెజార్టీతో ఈ రోజు నన్ను శాసనసభ్యుడిగా నెగ్గించడం జరిగింది. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా రాష్ట్రంలో ఫ్యాన్ గాలు ఉన్న ఈ నియోజకవర్గం రెండు వేల పంతొమ్మిదిలో నా భార్య ఆదిరెడ్డి భవానీ ముప్పై వేల మెజార్టీతో కూడా నెగ్గడం జరిగింది. అప్పుడు కూడా ఈ వార్డులో ఏడు వందల మెజార్టీ ఇచ్చున్నారు. ఎప్పుడు కూడా ఈ వార్డు తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా వ్యవహరిస్తూనే ఉన్నారు. అంతే బాధ్యతగా మేము కూడా ఉంటామన్నా. ప్రతి అంశం ఇక్కడ ఏదైతే దేవాదాయ శాఖ పట్టాల పరంగా ఉన్న సమస్యలు కానివ్వండి, కోటి లింగాల్లోనే అదే పని మీద నీట మునుగుతున్న దాన్ని కోటి ఇరవై లక్షలతోటి పంప్ హౌస్ కొత్తది కట్టే కార్యక్రమం ఏదైతే తీసుకున్నామో అతి దగ్గరలో కూడా పూర్తి చేసే బాధ్యత శాసనసభ్యుడిగా నేను తీసుకుంటానని మీకు హామీ ఇస్తా ఉన్నా. అలాగే పేపర్ మిల్లు వారి దగ్గర నుంచి నీరు సరఫరా చేసే కార్యక్రమం, ఇంకా కొన్ని రోడ్లు చెప్పున్నారు ఇన్ఛార్జ్ దినేష్ గారు. ఆ రోడ్లు కానీ డ్రైన్లు కానీ అన్నీ కూడా దగ్గరలోనే చేసి చేసే కార్యక్రమం తీసుకుంటాం. ఈరోజు దినేష్ గారు చాలా చక్కగా వాటిని ముందుకు నడిపిస్తా ఉన్నారు. ఆయనతో పాటు నలభై ఒకటో వార్డులో తెలుగుదేశం పార్టీ అలుపెరగని సీనియర్ నాయకులందరూ కూడా ఈ పార్టీ జెండా మోస్తా ఉన్నారు. ఆ జెండా మోసే వాళ్ళందరికీ కూడా పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందని హామీ ఇస్తా ఉన్నాం. అలాగే ఈ రోజున ఎన్డీఏ కూటమి ముందుకెళ్తా ఉంది. తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిపి ముందుకెళ్తా ఉన్నాం. మూడు పార్టీల్లో ఉన్న నాయకులందరినీ గౌరవిస్తాం. పార్టీ కోసం కృషి చేసే వాళ్ళని ఎప్పుడు ఎలా గౌరవించాలో పార్టీకి తెలుసని కూడా ఈ వేదిక ద్వారా వారందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఉన్నాం, ఇచ్చాం. వెయ్యి రూపాయలు పెన్షన్లు పెంచుతామన్నాం, పెంచాం. ఈ నెలలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వడంతో పాటు కొత్త పెన్షన్లు కూడా ఇచ్చే బాధ్యత ఈ రోజున మేము తీసుకుంటున్నామని చెప్పి హామీ ఇస్తా ఉన్నాం. గత ఐదు సంవత్సరాలు ఒక్కటంటే ఒక్క రేషన్ కార్డు ఇవ్వలా, ఒక్కటంటే ఒక్క పెన్షన్ ఇవ్వలా, ఇవ్వకపోగా ఇచ్చినవన్నీ తీసేశారు. ఇవన్నీ కూడా ఇచ్చే కార్యక్రమం అతి దగ్గరలో మొదలు పెట్టుకుంటా ఉన్నాం. అందరికీ హామీ ఇస్తా ఉన్నాం. ఎన్డీఏ కూటమి ఏదైతే విశ్వాసంతో ఓటేసి నెగ్గించారో అలాగే ఎన్డీఏ కూటమికి ఓటైన వాళ్ళు కూడా ఉంటారు ఇక్కడ, వాళ్ళకి కూడా అదే రీతిలో గౌరవం ఇస్తాం. నెగ్గేంత వరకే, నెగ్గిన తర్వాత వైసీపీకి వేసాడా, టీడీపీకి వేసాడా, బీజేపీకి వేసాడా, జనసేనకి వేసాడా, అసలు ఓటేయలేదన్నది ప్రజాస్వామ్యంలో మేము పట్టించుకోం. నెగ్గిన తర్వాత ప్రతి ఒక్కరికి ఒకే విధంగా పనిచేస్తాం. ఇది మా బాధ్యత.
అతి దగ్గరలో పుష్కరాలు వస్తా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఏడులో పుష్కరాలు వస్తాయి. కోట్లాదిగా ప్రజానికం అంతా ఇటే వెళ్తారు. ఇటు వెళ్తున్నప్పుడు ఈ ప్రాంతానికి అధిక ప్రాధాన్యత ఉంటుంది. ఒక రోడ్లు కానీ డ్రైన్లు కానీ అన్నీ కూడా వేయించే బాధ్యత మాది. రెండు వేల పద్నాలుగు పుష్కరాలు టీడీపీ అధికారంలో ఉంది. టీడీపీ అధికారంలో ఉన్నాం, అన్ని చేశాం. రెండు వేల ఇరవై ఏడులో కూడా మళ్ళా టీడీపీ అధికారంలో ఉంటా ఉంది. మరలా చేసే బాధ్యత మాది. మీరు చూసే ఉంటారు, ఇక్కడ పెద్ద ఓవర్ హెడ్ ట్యాంక్ కడతా ఉన్నాం. ఈ ప్రాంతం ఎప్పుడు అడిగినా నీటి సమస్య, నీరు రావట్లేదు అంటారు. ఈ సమస్య ఉండకూడదని పెద్ద ట్యాంక్ కడతా ఉన్నాం. ఆ ట్యాంక్ కేవలం ముప్పై నాలుగో వార్డు, నలభై వార్డు, నలభై ఒకటో వార్డు, ఈ మూడు వార్డులు నీటి సరఫరా కోసమే ఆ ట్యాంకుని కట్టించామని ఈ రోజున గర్వంగా చెప్తా ఉన్నా. ఫిబ్రవరి నెలాఖరున ఓపెనింగ్ అవుతా ఉంది. అది ఓపెన్ అయిన తర్వాత పొద్దున్న సాయంత్రం నీటి కొరత అనేది లేకుండా ఇచ్చేందుకు ఈ రోజు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిన కార్యక్రమం అని మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇంకా చాలా ఉన్నాయి. ఆరు నెలలు అయింది, ఇంకా నాలుగు సంవత్సరాలు ఆరు నెలలు దగ్గరలో అన్ని చేస్తాం. దగ్గరలో అన్ని చేయడంతో పాటు నగరాన్ని కూడా కడుగుతాం. బ్లేడు బ్యాచ్, గంజాయి బ్యాచ్, అల్లరి మూకలు తాట తీస్తామని హామీ ఇస్తా ఉన్నాం. ఈ ఆరు నెలల్లో డెబ్బై గంజాయి కేసులు పెట్టించున్నాను. ఈ ప్రాంతంలోనే మూడు రౌడీ షీట్లు ఓపెన్ చేయించున్నాను. అలాగే తప్పు చేసిన అల్లరి మూకలపైన కఠినంగా వ్యవహరిస్తా ఉన్నాం. ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ఎస్పీ గారి సహకారంతో మహిళా రక్షకాన్ని కూడా మొదలు పెట్టాం. అక్టోబర్ రెండు గాంధీ జయంతి నాడు ఏదైతే గాంధీ గారు చెప్పారో అర్ధరాత్రి పూట మహిళ స్వేచ్ఛగా ధైర్యంగా రోడ్ల మీద తిరగలుగుతుందో అదే అసలైన స్వాతంత్రం అని గాంధీ గారు ఏదైతే చెప్పారో అదే రోజున అదే రోజున మహిళా రక్షక్, మహిళలు ఎక్కడైతే అల్లరి మోకలు మహిళని విమర్శించినా మాటలు తోలనాడినా వాళ్ళు వంకర తీసేసే కార్యక్రమం మహిళా రక్షక్ తీసుకుంటా ఉన్నారు. నేను ఒకటే అంటా ఉన్నాను, ఈ నగరంలో మహిళలు సురక్షితంగా ఉండాలి, క్షేమంగా ఉండాలి. ఆ కార్యక్రమం చేసే దాంట్లో తప్పు వారికి ఎవరున్నా ఎవరైనా తన మన అన్న భేదం లేకుండా ఈ నగరంలో మహిళలకు అధిక ప్రాధాన్యత ఇచ్చే కార్యక్రమం శాసనసభ్యుడిగా నేను తీసుకుంటానని హామీ ఇస్తా ఉన్నా. సారా వ్యాపారం సారా వ్యాపారం అయితే నేను వచ్చిన మొదటి రోజు నుంచి ఇదే పని మీద ఉన్నాను, వారిని తొక్కుతూనే ఉన్నా. ఇప్పటికి పీడీ యాక్ట్లు కూడా కట్టి కొంతమందిని ఊరి నుంచి కూడా నగర బహిష్కరణ చేయించున్నాం. ఇంకా కొంతమందిలో మార్పు రాలా.
అయితే ఇంటారు ఎక్కడెక్కడో మూల నుంచి వాళ్ళకి చెప్తా ఉన్నాను, అయితే వృత్తి మానేయండి. గత ఐదు సంవత్సరాలు మీరు వైసీపీ పార్టీలో నచ్చింది చేసుకున్నారు. ఇప్పుడు ఉంది ఎన్డీఏ కూటమి, ఉపేక్షించాం. మీ సారా వల్ల కుటుంబాలు రోడ్ల మీద పడతా ఉన్నాయి, ప్రాణాలు కోల్పోతా ఉన్నారు, ఆడవాళ్ళు సూత్రాలు తెగిపోతా ఉన్నాయి. ఇది అస్సలు క్షమించరాని నేరం. కాబట్టి సారా కాసేవారు అమ్మేవారి పైన కూడా కఠినమైన చర్యలు ఉంటాయని కూడా తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి మహిళామణికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ నలభై ఒకటో వార్డ్ ఏదైతే దినేష్ గారు కానీ, యువత కానీ, సీనియర్ నాయకులు కానీ, మహిళలు కానీ ఈ కార్యక్రమం విజయవంతం అవ్వడానికి కృషి చేసిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, స్వతహాగా first second third third prize నేను ఇస్తున్నాను భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి. ఆ మూడు కానుకలు ఎల్లుండ నాలుగో నాలుగో గంటకి పుష్కర్ ఘాట్లో సంక్రాంతి సంబరాలు పెడతా ఉన్నాం. ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్ వచ్చిన వారు అక్కడికి రావాలి, కానుకలు అక్కడ ఇస్తాం. దినేష్ గారు వాళ్ళని అక్కడ తీసుకొచ్చి వెహికల్ అన్ని అరేంజ్ చేస్తారు. అది కాకుండా మీరు వేసిన పోటీతత్వం చూసి, మీలో స్ఫూర్తి చూసి ఇరవై స్పెషల్ ప్రైజులు కూడా మీ అందరి కోసం ఈ రోజున దినేష్ గారు తీసుకున్నారు. అంటే ఖరీదైన ప్రైజులు తీసుకున్నారు. అంటే ఇరవై మూడు ప్రైజులు ఇస్తా ఉన్నారు. తర్వాత పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా కన్సలేషన్ ప్రైజ్ కూడా ఉందని కూడా తెలియచేసుకుంటూ, మరి చివరిగా జడ్జిమెంట్. వీళ్ళెవరో మీకు తెలుసా? తెలిసైతే తెలుసు అని చెప్పండి, తెలియదంటే తెలియదని చెప్పండి. తెలుసా లేదా? చేతులతోటనే ఇలా చెప్పండి, తెలుసా లేదా? మీకైనా సంబంధాలు ఉన్నాయా వీళ్ళతో? గొడవలు ఉన్నాయా? ఆస్తి తగాదాలు ఉన్నాయా? ప్రేమాభిమానాలు ఉన్నాయా? లేనప్పుడు జడ్జిమెంట్ లో కూడా నిష్పక్షపాతంగా ఉంటే మీకు వాళ్ళకి సంబంధం లేదు. జడ్జిమెంట్ ఇచ్చేటప్పుడు మీరు తెలుసును వాళ్ళు తెలుసు అని జడ్జిమెంట్ ఎవరు? కొన్ని ప్రమాణాలు చూసుకుంటారు. ముగ్గులేసే దాంట్లోని కొన్ని విధానాలు ఉంటాయి, దాని పరంగానే జడ్జిమెంట్ ఇస్తారు. కానీ ఇక్కడ మీరు ఎక్కువ కాదు, వారు తక్కువ కాదు. అలాగే ప్రైజు రాని వారు, కోపడిన వారిలో నీకు కొన్ని అద్భుతమైన శక్తులు వస్తాయి. వెంటనే జడ్జిమెంట్ అయిపోయినండి, చెయ్యి వీడు పాడైపోను అని, తూ అని చెప్పి, అంటే వెంటనే వాళ్ళని మునులు, ఋషులు, అఘోరాలు అందరూ వచ్చేసి, ఏంటి నీలో వస్తుందమ్మా, వస్తుందా, అయితే నిన్ను జాగ్రత్తగా చూసుకోమని చెప్తాను. అన్నీ వస్తాయి. దాని తర్వాత ఇప్పుడే ఆవిడ కళ్ళలో నాకు అరుంధతి కనబడతా ఉంది, చంద్రముఖి నేనా నేనా అంటుంది. అమ్మా, పోటీలో పాల్గొన్న వారందరూ కూడా విజేతలే. పోటీలో పాల్గొనడమే మనం విజేతగా కారం విజేతగా మనం గుర్తించుకోవాలి. గెలుపోటములలో గెలుపు ఓటమి సర్వసాధారణం. అలాగని గెలుపు శాశ్వతం కాదు, ఓటమి శాశ్వతం కాదు. గెలుపు నీతో ఉండాలన్నా ఓటమి నీతో ఉండకూడదన్నా కృషి చెయ్యాలి. మీరు చెయ్యండి, నేను హామీ ఇస్తా ఉన్నాను. అధికారంలో ఉన్నప్పుడు ఒక లెక్క, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక లెక్క కాదు. నీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ముగ్గులు పోటీలు పెట్టాను, అధికారంలో ఉన్నప్పుడు ముగ్గులు పోటీలు పెట్టాను.
రాజకీయం కోసం ఓట్ల కోసం ముగ్గులు పోటీలు పెట్టట్లా. గతంలో అధికారంలో వైఎస్ఆర్సీపీ ముగ్గులు పోటీలు పెట్టారు. ఈ సంవత్సరం పెట్టారా? పెట్టలేదు. ఎందుకంటే వాళ్ళకి ఓట్లతో ఇప్పుడు పని లేదు. కానీ నేను ఓట్లతో లెక్కేలా. నేను మీకు హామీ ఇస్తా ఉన్నా, మీకు ముగ్గేసే ఓపిక వరకు ఈ ప్రాంతంలో ముగ్గులు పోటీలు ప్రతి సంవత్సరం పెడతానని హామీ ఇస్తా ఉన్నా. దీనికి మించి పెడతానని కూడా హామీ ఇస్తాను. నీ చెవులు పగిలిపోతున్నాయి, సారీ. కొద్దిగా ఆవేశం మీద అలా వస్తే మరి ఏమనుకోకు, మైక్ దగ్గర కూర్చోకూడదు. ఏదది మాట్లాడదాం. జడ్జిమెంట్ చెప్తారమ్మా. ఇంకా నేను నాలుగు వార్డులు పక్కన నలభై వార్డు, ముప్పై ఏడు, నలభై మూడు, నలభై నాలుగు అన్ని వార్డులకు వెళ్ళాలి. అన్నిగా భావించవద్దని తెలియజేసుకుంటూ జడ్జిమెంట్ వారికి ఇస్తున్నాం. నమస్కారం అందరికీ.
అందరికీ నమస్కారం. మన రాజమండ్రి గౌరవ శాసనసభ్యులు మన ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన కోసం మన అందరి కోసం రాజమండ్రి మహిళా మనుల కోసం నలభై రెండు డివిజన్ల ముగ్గుల పోటీలు పెట్టి సుమారు పదిహేను వేల మందికి ప్రైజులు ఇస్తున్నటువంటి మన ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి ఒక్కసారి మహిళా మనులందరిగా క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుతున్నాం. పదిహేను వేల మంది అంటే ప్రతి మహిళకి ఆడ ఆదిరెడ్డి కానుకగా ప్రతి ఆడపడుచు కూడా కానుక ఇస్తున్నారమ్మా. దయచేసి రన్నర్స్ ఎంతమంది అయినా విన్నర్స్ ముగ్గురే. తర్వాత ఆ మూడు ప్రైజులు మన ఎమ్మెల్యే గారు ఇస్తున్నారు. అలాగే ముగ్గులు చాలా బాగున్నాయని మీ ఇన్ఛార్జి గారు మరి ఇరవై ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ గా నెంబరు ఇర థర్డ్ ప్రైజు నెంబర్ ఇరవై ఆరు పి కనక మహాలక్ష్మి గారు. నెంబర్ త్రీ నెంబర్ మూడో ప్రైజు కనక మహాలక్ష్మి గారు ఇరవై ఆరు. రెండో ప్రైజు నెంబర్ ముప్పై నాలుగు ఏ సిస్టర్స్. సెకండ్ ప్రైజ్ ముప్పై నాలుగు ఏ సిస్టర్స్ అంట. మరి ఎంతమంది ఉన్నారో తెలియదు కానమ్మా, సిస్టర్స్ అని రాయించారు ఇందులో పేరు అడిగితే. అలాగే ఒక్కరే రెండమ్మా, ఒక్కరండి. రెండో ప్రైజు ముప్పై నాలుగు ఏ సిస్టర్స్ రండి, ఒక్కరే. ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న ఫస్ట్ ప్రైజ్ నెంబర్ అరవై బి సునీత. నెంబర్ అరవై B Sunitha first prize. Claps కొట్టండమ్మా, మంచిగా పట్టింది. ఒకే ఆవిడే కష్టపడి చాలా పది సార్లు తిరిగా, పది సార్లు వంగునే పాపం చాలా చక్కగా పెట్టారు ఆవిడ. రండమ్మా.
సరే అమ్మా, ప్లస్ మీకు special prizes. Number one Pothubattala Tejaswini, number one Pothubattala Tejaswini number one ముగ్గు. ఒకటిలో ముగ్గేసిన వారు తేజస్విని గారు ఇక్కడ రావాలి. నెంబర్ టూ తర్వాత నెంబర్ పదహారు వరద బాలు గారు, నెంబర్ పదహారు వరద బాలు గారు. నూట పదకొండు ఏ తనూజ, నూట పదకొండో నెంబరు ఏ తనూజ. అలాగే అలాగే. అత్తిలి విజయలక్ష్మి ఇరవై మూడో నెంబరు, అత్తిలి విజయలక్ష్మి నెంబర్ ఇరవై మూడు. ధనశ్రీ ఇరవై ఎనిమిది, నందివాడ తేజశ్రీ ముప్పై, మహేశ్వరి ముప్పై ఐదు, పుత్స లావణ్య ముప్పై మూడు.
వాళ్ళు వెళ్ళిపోమండి, వాళ్ళు వెళ్ళిపోమండి. ఒక్కసారి ఉండండి, ఒక్కసారి ఉండండి, ఒక్కసారి ఉండండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అమ్మా మీరు ఫస్ట్ సెకండ్ థర్డ్ ఉంటే కిందకు వచ్చేయండి, మీరు కిందకు వచ్చేయండి. ఫస్ట్ సెకండ్ థర్డ్ ఉండండి ఒకసారి. అమ్మా అమ్మ కాన్సలేషన్ ప్రైజెస్లో second prize Varada Bhanu, Varada Bhanu special prize Varada Bhanu. తర్వాత ఏ తనూజ, ఏ తనూజ. తర్వాత అత్తిలి విజయ, అత్తిలి విజయ. తర్వాత ధనశ్రీ, పట్టపు ధనశ్రీ ఇరవై ఎనిమిది నెంబరు. ధనశ్రీ ఉన్నారు ఇక్కడ. తర్వాత తేజాశ్రీ దుర్గ.
తర్వాత box number thirty five Maheshwari, Maheshwari box number thirty five. తర్వాత పూ box number thirty three Pooja Lavanya. తర్వాత box number forty five Gattu Sirisha, box number forty five Gattu Sirisha, box number thirty five Gattu Sirisha. తర్వాత box number forty seven Jonnada Nagadevi, Jonnada Nagadevi, Jonnada Nagadevi box number forty seven, box number forty seven Jonnada Nagadevi ఉన్నారా ఇక్కడ? తప్పకుండా కొట్టరా మీరు? సంతోషంగా లేరమ్మా? రాలేదా? ఇందాక వాసు గారు క్లియర్గా చెప్పారు. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా గ్రాండ్గా చేసుకుందాం.